పోలవరం దగ్గర నుంచి తీసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లోనే ఆ నీళ్లు. సో పోలవరం దగ్గర నుంచి ఆ నీళ్లు తీసుకుంటున్నారు, బంకచర్లకు ఇస్తున్నారు, రైట్? మిగులు జలాలే. అక్కడ నుంచి కావేరికి తరలించుకుపోతారో ఇంకెక్కడ తరలించుకుపోతారో తీసుకుపోనివ్వండి. మనకు వచ్చిన తెలంగాణకు వచ్చిన సమస్య ఏంటి? మళ్ళీ నాకు అదే ప్రశ్న.
బిఎస్ గారు చాలా స్పష్టంగా నాకు హక్కుగా గోదావరి జిల్లాలో నా ప్రాజెక్టు ఎప్పుడు నీకు వరద జలాలని చెప్తున్నావు కదా, నా ప్రాజెక్టులు పూర్తయిన తర్వాత నీకు నీళ్లు మిగిలి ఉంటే అప్పుడు నీకు నిజంగా మీ వరద జలాలని కనిపిస్తుంది.
రైట్.
నా ప్రాజెక్టులని పెండింగ్గా పెట్టి నా ప్రాజెక్టు పూర్తి చేయకుండా కుట్రపూరితంగా మొన్నటిదాకా నీ చేతిలో అధికారం ఉండే కదా, ఉమ్మడి రాష్ట్రంలో మీరే కదా.
అవును అవును.
ఆ ఉడ్ర ఉమ్మడి రాష్ట్రంలో ఒక్క ప్రాజెక్టు దేవాదుల పూర్తయిందా? ఎందుకు పూర్తి చేయలే చెప్పండి? సీతమ్మ సాగర్ ఎందుకు పూర్తి చేయలే? ఇవాళటి కాదు ఇవన్నీ కదా.
అవును అవును, ఇవి చాలా ఉన్నాయి.
అట్లా చెప్పుకుంటే చా లేక ఇవన్నీ ఉన్నాయి కదా గోదావరి నది మీద, ఎందుకు పూర్తి చేయలే?
అవును అవును,
ఆ తర్వాత పోచంప ప్రాణహిత చేవెళ్ల కూడా ఉమ్మడి రాష్ట్రంలో ప్రతిపాదించిందే కదా, రెండు వేల ఏళ్ళనే కదా శంకుస్థాపన చేసింది.
పూర్తి కాదు. అవును అవును, రైట్.
మరి అదెందుకు పూర్తి చేయలే దశాబ్దాలుగా? అవి పూర్తయి ఉంటే తెలంగాణకు హక్కుగా బచావత్ ట్రిబ్యునల్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తొమ్మిది వందల అరవై తొమ్మిది టీఎంసీలకు వినియోగానికి సంబంధించి ప్రాజెక్టులు పూర్తయి ఉంటే వరద జలాలు ఎక్కడి నుంచి ఉంటాయి?
రైట్. వరద జల
ఇవాళ పూర్తి కాలేదు కాబట్టే నీళ్ళు కనిపిస్తుంది. ఇవి వరద జలాలు అంటున్నాం. ఓ మైండ్ గేమ్. ఇంకా కూడా తంటాలు పడి కింద మీద పడి కేసీఆర్ గారు కాళేశ్వరం పేరు మీద వాటిని దాదాపు మ్యాక్సిమం ఉపయోగించడానికి ఒక ప్రయత్నం చేస్తే ఆ ప్రాజెక్టుని ఆ ప్రాజెక్టుని ఇవాళ నిరర్ధకంగా సంవత్సరన్నర కాలంగా అట్లా చిన్న కారణం చూపించి పెండింగ్లో చూపించి అది కొట్టుకుపోయేటట్టుగా కూలికిపోయేటట్టుగా చేస్తున్నారు.
చేస్తే
దీని అంతకంటే ముందు ఇదే బీజేపీ పార్టీ, ఇదే బీజేపీకి కేంద్ర ప్రభుత్వము ఇదే మేడిగడ్డ కింద ఇచ్చంపల్లి దగ్గర నుంచి ఇచ్చంపల్లి దగ్గర నుంచి గోదావరి గోదావరి కావేరి అనుసంధానం కోసం ప్రయత్నం చేసింది.
చేసింది. అవును,
ఇచ్చంపల్లి ఇచ్చంపల్లి నుంచి నాగార్జున సాగర్, అక్కడి నుంచి సోమశిల, అక్కడి నుంచి అటు
రైట్
తమిళనాడు తరలించపోవటం, దానికి అడ్డుకున్నాం కాబట్టి వీళ్ళు ఈ రూపంలో వస్తున్నది.
రైట్. ఓకే.
అండ్ అంతిమంగా ఏంటంటే గోదావరిలో నీళ్లున్నది నిజం, నీళ్లు కనిపిస్తున్నది నిజం.
రైట్.
ఎందుకు కనిపిస్తున్నాయి అంటే, ఎందుకు సముద్రంలో కలుస్తున్నది నిజం. ఎందుకు సముద్రంలో కలుస్తున్నాయి అంటే మీరు ఒక్క తెలంగాణ ప్రాజెక్టుని కూడా గోదావరి నది మీద ఏ ఒక్క ప్రాజెక్టుని కూడా పూర్తి చేయకుండా పెండింగ్లో పెట్టినారు కాబట్టి పడ్డది వర్షం పడ్డది పడ్డట్టుగా నీకు నీళ్లు కనిపిస్తుంది.
రైట్. ఇప్పుడు మళ్ళీ
ఇవాళ ఇవాళ అందుకే కేసీఆర్ గారు గడిచిన తొమ్మిదిన్నర ఏళ్లలో ఇక్కడి నుంచి ప్రతి ప్రాజెక్టు ప్రతి ప్రాజెక్ట్ నుంచి తుమ్మిడిహట్టి దగ్గర మహబూబ్ దాని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కోసం కానీ, తర్వాత మేడిగడ్డ ద్వారా కానీ, తర్వాత కింద దేవాదాల ద్వారా కానీ, సీతారామ ప్రాజెక్టు కానీ, మిగతా అన్ని ప్రాజెక్టు వీటన్నిటి ద్వారా సమ్మక్క సాగర్ ప్రాజెక్టు వీటన్నిటి ద్వారా గోదావరికి గోదావరి నది మీద తెలంగాణకు హక్కుగా వచ్చినటువంటి నీటిని పూర్తిగా తెలంగాణకు ఉపయోగించి తెలంగాణ ముఖ చిత్రాన్ని మార్చడానికి రూపకల్పన చేసిందే కాళేశ్వరం ప్రాజెక్టు.
వచ్చిన నీళ్లను రైట్.
అది కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గోదావరి జలాల్ని అడ్డుకోవటానికి అడ్డంకి తీసుకు తరలించకపోవటానికి అడ్డంకిగా ఉన్నది కాబట్టి తన రాజకీయ గురుదక్షిణ కోసం గురువు దక్షిణ కోసం రేవంత్ రెడ్డి గారు మేడిగడ్డను అడ్డుకుంటారు. మేడిగడ్డని అట్లా ఫెయిల్యూర్ నిరర్ధకంగా మార్చాలని చూస్తాడు.
రైట్
తర్వాత నరేంద్ర మోడీ గారికి అవసరం కాబట్టి ఆయన ప్రయోజనాల కోసం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించినటువంటి మేడిగడ్డని బదనాం చేసి అది నిరర్ధకంగా మార్చాలని చూస్తాడు తప్ప వేరే ఇంకేమి కాదు.
రైట్. మళ్ళీ ఇక్కడ సందేహం నాకు, తెలంగాణకు వాటాగా వచ్చిన తొమ్మిది వందల అరవై తొమ్మిది టీఎంసీల నీళ్ళు ఏదైతే ఉన్నాయో దీనికి సంబంధించి తెలంగాణ వాళ్ళు ప్రాజెక్టులో రిజర్వాయర్లో కట్టుకొని వాటిని కనుక వాడుకున్నారనుకోండి, వాడుకోండి, రైట్. వాడుకోకుంటే ఈ వివాదం ఎందుకు? మీరు మీరు కట్టుకోండి, ప్రాజెక్టులు కట్టుకోండి తెలంగాణ.
ఇప్పుడు ఇప్పుడు బేస్ గారు ఇక్కడే ఉంది సమస్య. అందరూ ఏమనుకుంటున్నారంటే వాడుకున్న రోజు ఇది ఆగిపోతుంది కదా అనుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ, ఆగిపోద్ది కదా.
అది తప్పు, అది తప్పు. అది ప్రకృతి ధర్మం కానీ చట్టం ఒకటి ఉంటుంది. చట్టం ప్రకారంగా ఒక రైపేరియన్ హక్కు, రైపేరియన్ రైట్ అని ఉంటుంది. ఎప్పుడైతే నీతి నీటి వివాదాలు పరిష్కరించడానికి మనం అడిగితే ఒక వివా వస్తుందో, వచ్చినప్పుడు ఆ ట్రిబ్యునల్ లేకపోతే అది చర్చ జరిగినప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రస్తావన వచ్చేదంతా దానికి సంబంధించిన వివాదాల పరిష్కార దానికి సంబంధించినటువంటి సందర్భం వచ్చినప్పుడు ఏమైతుందో అప్పటికే ప్రాజెక్టు వినియోగంలోకి కనుక వచ్చినట్టయితే, పనులు కనుక కనుక మొదలైనట్టయితే పనులు కనుక మొదలైనట్టయితే ఆయకట్టు కనుక క్రియేట్ అయినట్టయితే ఆ రాష్ట్రం అక్రమంగా నీళ్లు తీసుకుపోతున్నటువంటి రాష్ట్రం ఏం వాదిస్తుందంటే, మేము అయ్యో మేము ఆల్రెడీ ఇప్పటికే మేము ఓ ఇన్ని వేల కోట్ల నిధుల్ని ఖర్చు పెట్టినాము, రిజర్వాయర్లు కట్టినాము, కాలువలు తవ్వినాము, రైతులకి ఆయకట్టు ఇవ్వటానికి సిద్ధం కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఏంటంటే మేమంతా అన్యాయం అయిపోతాము, నష్టపోతాం కాబట్టి మాకు ఒకటి మీరు మానవీయ కోణంలో దీన్ని కన్సిడర్ చేయండి అని దాన్ని రైపేరియన్ చట్టం అంటే riparian rights అంటారు.
ఓకే. ఓకే. <chuckles> అచ్చచ్చా! ఓహోహో!
దాని కింద వాళ్ళకి ఆటోమేటిక్గా ఇవాళ హక్కు వస్తుంది.
హ్మ్.
అప్పుడు నష్టపోయేటోడు ఎవడు? తెలంగాణకు రావాల్సినటువంటి వాటా వాటా ఇంకా అప్పుడు ఉంటుంది.
తెలంగాణ.
ఇప్పుడు ఇవాళ గోదావరి ఇదే సేమ్ విషయమే కృష్ణానదిలో జరిగింది.
ఓకే.
ఇవాళ కొత్త కాదు తెలంగాణకు.
అచ్చా!
కృష్ణానదిలో ఈ ఈ ఈ దారుణం జరగటం వల్లనే, ఈ నష్టం జరగటం వల్లనే ఇవాళ తెలంగాణకు తాత్కాలిక నీటి పంపకాల్లో తెలంగాణకు ఉన్నటువంటి మొత్తం మొత్తం ఉమ్మడి రాష్ట్రానికి ఐదు వందల పద్నాలుగు టీఎంసీల నీటి కేటాయింపులు ఉంటే తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తాత్కాలికంగా రావటానికి కారణం అదే.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అదే కృష్ణానదిలో కృష్ణానదిలో మొత్తం మీద మొదటి నుంచి జూరాల నుంచి మొదలుకొని జూరాల, కోయిల్ సాగర్, భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి ఎత్తిపోతల, Dindi, S L B C, Sagar high level canal ఏది కూడా సంవత్సరాలు దశాబ్దాలు దశాబ్దాలుగా పూర్తి చేయకుండా పెండింగ్ ప్రాజెక్టులుగా పెట్టడం వల్లనే సందర్భం వచ్చేసరికి వివాదాలను వాడుకునే దగ్గరికి వచ్చేసరికి ఏమైందంటే మీరు తాత్కాలికంగా ఈ ఒప్పందం వెసులుబాటు చేసుకుంటే అనేటువంటి riparian rights కిందనే ఆంధ్ర రాయలసీమకి ఐదు వందల చిల్లర పన్నెండు టీఎంసీల ఐదు వందల పన్నెండు టీఎంసీల నీళ్లు పోయినాయి తెలంగాణ.
హ్మ్. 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 ఓకే.
సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఏమో కృష్ణానది తెలంగాణలో పరివహ ప్రవహిస్తుంది.
తెలంగాణలో ఉంటుంది. యెస్.
కానీ నీటికి వచ్చేసరికి మాత్రం అనుకుంటాం మనకు అవాస్తవంగా సిక్స్టీ సిక్స్ పర్సెంట్ నీటి హక్కు రావాలి, థర్టీ త్రీ పర్సెంట్ వాళ్ళ ఉమ్మడి రాయలసీమకు ఆంధ్రకు పోవాలి.
ఓకే. ఆ!
కానీ ఏమైంది, రివర్స్ అయింది, రివర్స్ అయింది హక్కులు.
బా!
ఎందుకు అంటే తెలంగాణలో ఇంత చెప్తే ఏ ఒక్క ప్రాజెక్ట్ కూడా నేను చెప్పినటువంటి బీమా వీటి వీటి వీటికి నికర జలాలు కేటాయించాలి, వాటికి సంబంధించినట్టు పూర్తి చేయాలి, రిజర్వాయర్లు కట్టరు.
అవును. <clears throat> హ్మ్.
తెలంగాణ అనగా రిజర్వాయర్లు కట్టరు, ఉత్తగానే పైకి ఏదేదో కాంట్రాక్ట్ల కోసం కాలువలు తవ్వుతుంటారు తప్ప, కాలువలు తవ్వి దండుకోవడం, కాంట్రాక్టర్లు వీళ్ళు పంచుకోవడం, ఖర్చులు దండుకొని వెళ్ళదీసుకోవడం తప్ప ప్రజలకు అవసరం లేదు రిజర్వ్. ఇంతెందుకండి ప్రాణహిత చేవెళ్ళ అంత పెద్ద గొప్ప ప్రాజెక్ట్ అంటున్నారు కదా, ప్రాజెక్ట్ అని చెప్పారు కదా, నూట అరవై టీఎంసీలో నీటి తరలిస్తామని చెప్పి చెప్పారు కదా, దాంట్లో నువ్వు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులో కట్టినటువంటి రిజర్వాయర్ల కెపాసిటీ ఎంత అండి?
హ్మ్. హ్మ్.
పదహారు టీఎంసీలు, పదహారు టీఎంసీలు.
హ్మ్.
ఎక్కడ కూడా రిజర్వాయర్ లేవు, ఒక ఎల్లంపల్లి తప్ప. ఏ ఎంతతో మోసం అండి, అంత మోసం తెలంగాణని. ఏమైంది, ఈ తెలంగాణకు ఉన్నటువంటి ఈ నాయకత్వం వెన్నెముక లేని నాయకత్వం, బానిస నాయకత్వం. వీళ్ళు వీళ్ళ అవసరాల కోసం, వీళ్ళ స్వార్థం కోసం, వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం, వీళ్ళ ఆర్థిక ప్రయోజనాల కోసం ఆంధ్రాల రాయలసీమ నాయకుల తొత్తుల్లాగా పనిచేయడం తప్ప వీళ్ళు తెలంగాణ రైతుల కోసము, తెలంగాణ ప్రజల హక్కుల కోసము ఎన్నడూ కొట్లాడేది లేదు. ఇది ఎట్లయితే ఇది అన్యాయం అని చెప్పేసి మాట్లాడింది లేదు.
హ్మ్.
మాట్లాడేటటువంటి వాళ్ళ మీద కుల్లబడవడము, వాళ్ళకి వాళ్ళని దాడి చేయటము, వాళ్ళ గొంతు నులపడం తప్ప ఈ ఈ వీళ్ళు చెయ్యరు.
హ్మ్.
వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో అది సరిదిద్దడానికి శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నాం.
రైట్. రైట్.
నిజంగా ఆ రోజే ఆ రోజే కృష్ణానదిలో ఈ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేస్తుంటే, తెలంగాణ హక్కుగా వచ్చేటటువంటి సిక్స్టీ సెవెన్ పర్సెంట్ నీటి కోసం కొట్టాడి ఉండుంటే ఇవాళ ఆ రెండు వందల తాత్కాలిక ఒప్పందంలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలో వీళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు.
చేసుంటే హ్మ్. ఒప్పందం. అవును.
ఎవడు తెలియనటువంటి వాడు, మోసం చేసినటువంటి వాడు, ద్రోహం చేసినటువంటి వాడే వీళ్ళు అట్లా ఇట్లా అని పెద్ద పెద్ద సూత్రీకరణలు చెప్తుంటారు.
హ్మ్.
మోసం చేసినవాడు ఎవడు? తెలంగాణ ఈ ఈ రాష్ట్రాన్ని డెబ్బై సంవత్సరాల డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతంలో అరవై ఐదు సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు ఎవరు? వీళ్ళే కదా.
హ్మ్. హ్మ్.
వీళ్ళే చక్కగా ఉంటుంటే, వీళ్ళే కరెక్ట్గా ఉంటుంటే కృష్ణానది మీద కృష్ణానది మీద ఆ రోజు జూరాలకు పైన ఉన్నటువంటి జూరాలకు పైన కట్టాల్సినటువంటి అప్పర్ కృష్ణా ప్రాజెక్ట్ ఎందుకు ఎత్తుకో ఎత్తగొట్టిరు?
హ్మ్.
కృష్ణా దగ్గర కట్టాల్సినటువంటిది ప్రాజెక్ట్ ఎందుకు పోయింది?
తుంగభద్ర లో లెవెల్ కెనాల్ ఎందుకు ఎత్తగొట్టిండు?
హ్మ్.
నిజంగా అప్పర్ కృష్ణ కానీ కృష్ణ కానీ జూరాల దగ్గర కట్టాల్సినటువంటి ప్రాజెక్టు ఆ మూడు కనుక అయ్యి ఉంటే మహబూబ్ నగర్ జిల్లాకి, రంగారెడ్డి జిల్లాకి, హైదరాబాద్ జిల్లాకి అద్భుతంగా వరద కాలువగా వరద కాలువగా ఎత్తిపోతలు కాదు, వరద కాలువగా అద్భుతంగా యాభై ఏళ్ల కిందనే ఈ తెలంగాణ ప్రాంతం, దక్షిణ తెలంగాణ సస్యశ్యామలమైంది.
What వాటర్ వచ్చేది. హ్మ్.
నిజాం కాలంలో ప్రతిపాదించినటువంటి దాన్ని ఉమ్మడి రాష్ట్రంలో కలవంగానే కథం, వాటిని రద్దు చేసి తీసుకుపోయి శ్రీశైలం చేస్తుంది, శ్రీశైలం ప్రాజెక్టు కడితే అన్ని పైన ఉన్నాయని పీకే.
హ్మ్. రైట్. ఇది మర ఆ!
సేమ్ అట్లాగే కింద ఏలేశ్వరం దగ్గర కట్టాల్సినటువంటి ప్రాజెక్టుని నిజాం కాలంలో శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టుని ఉమ్మడి రాష్ట్రం రాగానే ఏలేశ్వరంని తీసుకుపోయి కరెక్ట్గా నందికొండ దగ్గర నాగార్జున సార్ కృష్ణా నల్లగొండ గుంటూరు బార్డర్లో సరిహద్దుల్లో కడితిరి. భూమి అంతా ప్రాజెక్టు నిర్మాణానికంతా నల్లగొండ మునిగిపోయి గేట్లు తెరిస్తే కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు దాకా కృష్ణమ్మ పరువులు తీసుకుంటా పాయ్ నల్లగొండని ఎండబెడితిరు. లేకపోతే అదే ఏలేశ్వరం దగ్గర అదే ఏలేశ్వరం దగ్గర ప్రతిపాదించినటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టు మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టు అక్కడే కట్టుంటే వరద నీళ్లతోటి ఇవాళటి ఉమ్మడి నల్లగొండ ఉమ్మడి నల్లగొండ వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లాకి వరద కాలువలుగా కృష్ణా జలాలు వచ్చేవి.
కరెక్ట్. సస్యశ్యామలం అయిపోయేది. హ్మ్.
అది వాస్తవము, అది చరిత్ర.
రైట్.
చరిత్రని భూగర్భంలో కల్పిస్తుండ్రు.
సరే ఇంకొక మాట.
ఈ ఇటువంటి వాస్తవాలని, ఇటువంటి ద్రోహాల్ని చేసినటువంటి వాడు ఎవరు?
హ్మ్.
మీరే కదా, మీరే కదా.
హ్మ్.
దీంతో ఈ దీనివల్ల ఏమైంది? తెలంగాణకు ఎత్తిపోతల కర్మ పట్టించిరు మీరు.
రైట్.
ఎత్తిపోతల కర్మ పట్టించినటువంటి వాళ్ళు వీళ్ళు.
హ్మ్.
ఎత్తిపోతల కర్మ పట్టించడమే కాదు, ఏ ఒక్క ఎత్తిపోతల ప్రాజెక్టును కూడా పూర్తి చేయలే. అరవై ఏళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించి ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు.
హ్మ్. సరే ఇప్పుడు కాదు గురూజీ.
లేకపోతే అదే కృష్ణానదిలో కృష్ణానదిలో శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి S R B C, Srisailam right bank canal, రాయలసీమకు సంబంధించి సేమ్ ఇవాళ ఏదైతే బంకచర్ల ఎట్లా ఉందో ఆ రోజు కూడా తమిళనాడుకు మంచినీళ్ళ కోసం, మద్రాసు మంచినీళ్ళ కోసం అక్కడి నుంచి ఎస్ఆర్బిసి ఎస్ఆర్బిసి అంటారు, శ్రీశైలం రైట్ బ్యాంక్ కెనాల్, దాన్ని పెట్టి తీసుకుపోతే అది మాత్రం బ్రహ్మాండంగా ఆగ మేఘాల మీద నాలుగు వేల క్యూసెక్కులతో మొదలైనటువంటిది తర్వాత ఇక నాలుగు వేలు పోయింది, ఏడు వేలకు వచ్చింది, పదివేలకు వచ్చింది, ఇరవై వేలకు వచ్చింది, ముప్పై వేలకు వచ్చింది.
ఆ! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. పోతిరెడ్డిపాడ. ఆ! ఆ!
ఇవాళ నలభై వేల క్యూసెక్లతోటి బ్రహ్మాండంగా కృష్ణ పరివా పారుతుంది అక్కడ. మరి అదే శ్రీశైలం మీద అదే శ్రీశైలం మీద నల్లగొండకు సంబంధించినటువంటి ఎస్ఎల్బిసి నాలుగు దశాబ్దాలుగా నలభై ఏళ్లుగా ఐదు సార్లు శంకుస్థాపన చేసినారు తప్ప ఎందుకు పూర్తి కాలే?
అవును.
ఎందుకు పూర్తి కాలే అడుగుతున్నా.
హ్మ్.
సొరంగమా లేకపోతే ఎత్తిపోతల నుంచి ఆ నీళ్ళని నిర్ణయించడానికి ముప్పై ఏండ్లు పట్టిందండి ఎస్ఎల్బిసి.
బా
సొరంగం నుంచి సొరంగంతో నుంచి నీళ్ళు తీసుకురావాలా, ఎత్తిపోసి నీళ్లు తీసుకురావాలన్నా, ఓపెన్ ఛానల్ నుంచి తీసుకురావాలన్నా అని నిర్ణయించడానికి నలభై ముప్పై ముప్పై ఐదేళ్ళు తీసుకున్నారు తెలంగాణ.
బా
ఇవాళటి అయినా కూడా ఏం చేసింది మళ్ళీ? ఎక్కడ అసాధ్యం కానటువంటి అసాధ్యమైనటువంటి అవుట్డేటెడ్ టెక్నాలజీని తెచ్చి ఆ ఎస్ఎల్బి మిషన్ల నాడ టన్నల్స్లో సొరంగాన్ని పెట్టి ఇరికిచ్చి పెట్టి కూడా పదిహేను ఏళ్ళు అవుతుంది, పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. నలభై మూడు కిలోమీటర్ల సొరంగ కాలం తోవాలి మిషన్. దాంట్లో ఏ టెక్నికల్ సమస్య వచ్చినా కూడా చూడండి, ఇదంతా తెలిసిందే.
ఇరుక్కపోయిందా?
ఇదంతా అంటే ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా తెలంగాణకు సంబంధించినటువంటి ప్రతి ప్రాజెక్టు, అది కృష్ణానది మీద కానీ గోదావరి నది మీద కానీ, అయితే సాంకేతికంగా ఏదో సమస్య సృష్టించడము, లేదా న్యాయపరమైనటువంటి సమస్యలు సృష్టించడము, లేదా అంతర్రాష్ట్ర వివాదాలు సృష్టించడం, ఏది ఏమైనా కూడా ఒక్క ప్రాజెక్టు కూడా మనం పూర్తి మాత్రం చెయ్యరు.
అవును. ఓకే. హ్మ్. రైట్.
ఇవాళ తెలంగాణలో అదే జరిగింది. ఇప్పటికీ ఇంకా మళ్ళీ పదేళ్లలో వాటిని సార్ట్అవుట్ చేసుకుంటే ఇవాళ కాంగ్రెస్ అధికారంలో వచ్చి తెలంగాణలో చేస్తున్న పని కూడా ఏంటంటే ఆంధ్ర ప్రయోజనాల కోసం, అక్కడి కోసం, కేంద్రంలో పక్క రాష్ట్ర ప్రయోజనాల కోసం తప్ప సొంత రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేసేటటువంటిది కనీసం రెండు జాతీయ పార్టీలు కూడబలుకొని తెలంగాణ మీద కక్షగట్టినట్టే కక్షగట్టినట్టే దుర్మార్గంగా వ్యవహరిస్తాయి. అదేమని అడిగితే వ్యక్తుల్ని ఇంకా కుళ్ళబొడిచినట్టుగా దాడి చేస్తుంటాయి.